భారతదేశంలోని ఒక పవిత్ర పుణ్యక్షేత్రం షిరిడి. అతి ముఖ్యమైన తీర్థయాత్రల్లో షిరిడి ఆలయం ఒకటి. సాయిబాబా తన జీవితమంతా ఫకీరుగా ప్రజా సంక్షేమం కోసం తన జీవితాన్ని గడిపారు. భక్తుల దుఃఖాలను, కష్టాలను తీర్చే కలియుగ దైవంగా ప్రఖ్యాతిగాంచారు. నేడు బాబా భౌతికంగా లేకపోయినా ఆయన సమాధి నుంచి భక్తులను కాపాడుతున్నారు. నేటికి షిరిడి సాయిబాబా తన మహిమలను చూపిస్తున్నాడని విశ్వాసం. భారతదేశంలో అత్యంత ప్రసిద్ధమైన ఆలయం ఇక్కడ కొలువైన షిరిడి సాయిబాబా భక్తులతో పూజలను అందుకుంటున్నాడు. తమకు ఎటువంటి కష్టం, దుఃఖం ఎదురైనా సాయిని ఆశ్రయిస్తూ షిరిడీకి చేరుకుంటారు. షిరిడిలో సాయిబాబా దర్శనం చేసుకున్న తర్వాత తమ బాధలు తొలగిపోతాయని విశ్వాసము. బాబా దర్శనం కోసం ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు షిరిడికి చేరుకుంటారు. సాయిబాబా తన జీవితం అంతా ఫకీరుగా ప్రజా సంక్షేమం కోసం తన జీవితాన్ని గడిపారు. భక్తుల దుఃఖాలను, కష్టాలను తీర్చే కలియుగ దైవంగా ఖ్యాతిగాంచారు. సాయిబాబాను భక్తులు భగవంతుని స్వరూపంగా భావిస్తారు. అయితే సాయిబాబాను కొందరు హిందువుగా, మరికొందరు ముస్లింగా భావించి పూజిస్తూ ఉంటారు. అయితే అన్ని మతాల వారికి సాయిబాబాపై విశ్వాసం ఉండడానికి ఇదే కారణము. అయితే సాయిబాబా పుట్టుక గురించి ఇప్పటి వరకు ఖచ్చితమైన సమాచారం వెల్లడి కాలేదు. అయితే సాయిబాబా జన్మించింది మహారాష్ట్రలోని షిరిడి గ్రామంలో అని చెబుతారు. ఇప్పుడు షిరిడీలో బాబా కోసం గొప్ప ఆలయం నిర్మించారు. ఈ రోజు బాబా దర్శనం కోసం భక్తులు భారీ సంఖ్యలో చేరుకుంటారు. దేశ విదేశాల నుంచి ఎంతో మంది భక్తులు ఇక్కడికి తరలి వస్తుంటారు. ప్రధానంగా గురువారము విపరీతమైన రద్దీ ఉంటుంది. 36,000 మందికి పైగా ఇక్కడ నివాసం ఉంటున్నారు. షిరిడీలో వలస కూలీలకు, ఇతరులకు ఉపాధి కల్పిస్తుంది. సాధారణ దినాలలో వేల సంఖ్యలో భక్తులు ఉండే పర్వదినాలలో లక్షలలో తరలి వస్తుంటారు. సాయిబాబా ఎప్పుడూ సబ్కా మాలిక్ ఏక్ హై అనే సందేశాన్ని ఇచ్చేవారు. సాయిబాబా పుట్టు పూర్వోత్తరాల గురించి తెలియడం లేదు. ఈ విషయమై జరిగిన కొన్ని అధ్యయనాల వల్ల సాయిబాబా చుట్టుపక్కలే జన్మించి ఉండవచ్చునని, అతని బాల్యనామం హరిబాబు భూసరి కావచ్చునని కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. తమ జన్మ బాల్యాల గురించి బాబా ఎప్పుడు స్పష్టంగా చెప్పలేదు. అవి అవసరమా అని అనేవాడు. ఎందుకంటే ఎక్కడ పుట్టాడో, పేరు ఏమిటో తెలిస్తే ప్రతి మనిషి ముందు వారి కులగోత్రాలు చూస్తారు. వారిది ఈ మతం అని మనసులో నాటేసుకుంటారు. బహుశా బాబా అందుకే తన పేరు, పుట్టిన ప్రదేశము ప్రస్తావన చేయలేదు. ఒక మారు తన ప్రియాతి ప్రియమైన మహల్సాపతితో తను పత్రి గ్రామంలో ఒక దేశస్థ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఒక ఫకీర్ సంరక్షణలో పెరిగినట్లు చెప్పాడని కథనం ఉంది. తాను 1856లో సుమారు 8 సంవత్సరాల వయసులో బాబా మహారాష్ట్రలోని అహ్మదాబాద్ నగర్కు జిల్లాకు చెందిన షిరిడికి వచ్చాడని, ఈ ప్రకారం బాబా సుమారు 1848లో జన్మించి ఉండవచ్చును. ఆ యువకుడు ఒక వేప చెట్టు కింద ధ్యానంలో రాత్రింబవలు కూర్చొని ఉండేవాడు.
అతన్ని చూసి గ్రామస్తులు ఆశ్చర్యపడ్డారు. మహల్సాపతి, అప్పా జోగలే, కాశీనాథ వంటి ధార్మిక చింతనపరులైన గ్రామస్తులు బాబాను తరచూ దర్శించసాగారు. సాయిబాబా పిచ్చివాడని మరికొందరు రాళ్లు కూడా రువ్వేవారు. మళ్ళీ కొంతకాలం కనిపించకుండా పోయిన సమయంలో అతను ఎక్కడికి వెళ్ళాడో ఎవరికీ తెలియదు. అప్పుడు అతను చాలా మంది సాధువులని, పకీరులను కలిశారని, నేత పని చేశాడని కొన్ని సూచనల వల్ల తెలుస్తున్నాయి. కానీ అవి అంచనాలు మాత్రమే. నిజానికి వీటికి ఎటువంటి ఆధారాలు లేవు. షిరిడీలో బాబా నివాసము. 1858లో చాంద్ పటేల్ కుటుంబపు పెళ్లి వారితో కలిసి బాబా షిరిడి వచ్చారు. అక్కడ ఖండోబా మందిరం దగ్గర బాబా బండి దిగుతున్నప్పుడు మందిరం పూజారి మహల్సాపతి రండి సాయి అని పిలిచాడు. సాయి అంటే సా అనగా సాక్షాత్, ఈ అనగా ఈశ్వర అని. తర్వాత సాయి నామం స్థిరపడి ఆయన సాయిబాబాగా ప్రసిద్ధుడైనారు. షిరిడీ ప్రాంతంలో సాయి గరిడీలు, కుస్తీలు ప్రసిద్ధం. సాయి వేషధారణ కుస్తీ పహిల్వాన్గా ఉండేది. సూఫీ ఫకీర్లాగా మోకాళ్ళ వరకు ఉండే కపాని తలకు టోపీలాగా చుట్టిన గుడ్డ ధరించడం మొదలుపెట్టాడు. ఇలా ముస్లిం ఫకీర్లా ఉండే బాబాకు స్థానిక హిందువుల నుండి కొద్దిపాటి ప్రతిఘటన కూడా ఎదురయ్యింది. 1918లో తన సమాధి వరకు సాయిబాబా షిరిడిలోనే ఉన్నారు. ఒక పాత మసీదులను తన నివాసంగా చేసుకున్నారు. మసీదులో ధూనిని వెలిగించారు. అందులో నుండి విభూతిని తీసి తన దర్శనానికి వచ్చేవారికి పంచేవారు. అది వారికి రక్షణగా ఇస్తుంది. వచ్చిన వారికి ఉపదేశాలు, ధర్మబోధనలు చేసేవారు. చాలా మహత్తులు చూపించారు. స్వయంగా వండి ప్రసాదాన్ని పంచేవారు. ఉత్సవాల్లో పాల్గొనేవారు. 1910 తర్వాత సాయిబాబా పేరు దేశమంతటా తెలిసింది. దేవుడని గుర్తించిన భక్తులు బాబా దర్శనానికి రాసాగారు. అక్టోబర్ 15, 1918 మంగళవారం మధ్యాహ్నము 2:30కు బాబా తన భక్తుడైన బయ్యాజీ అప్పాకోత్ పటేల్ వడిలో మహాసమాధి చెందారు. ఆయన దేహము బూడీవాటలో ఖననం చేయబడింది. అక్కడే సమాధి మందిరం నిర్మించబడింది. చారిత్రక ఆధారాలు. 1916లో గోవిందరావు రఘునాథ దబోల్కర్ మరాఠీలో వ్రాసిన సాయి సచ్చరిత్ర అనే గ్రంథము సాయిబాబా జీవిత చరిత్రకు సంబంధించిన ముఖ్యమైన ఆధారము. 1916లో గోవిందరావు రఘునాథ దబోల్కర్ మరాఠీలో వ్రాసిన సాయి సచ్చరిత్ర అనే గ్రంథము సాయిబాబా జీవిత విశేషాలకు సంబంధించిన ముఖ్యమైన ఆధారము. ఈ రచయిత స్వయంగా సాయిబాబా సన్నిహిత అనుచరుడు. ఎక్కువ విషయాలు తమకు ప్రత్యక్షంగా చూచినని, లేదా బాబా మాటల్లో చెప్పినని, లేదా ప్రత్యక్ష సాక్షులు చెప్పినవని రాశాడు. ఈ గ్రంథం దాదాపు అన్ని భారతీయ భాషల్లోకి, ఆంగ్లంలోకి అనువదించబడింది. తెలుగులో ప్రత్తి నారాయణరావు అనువదించిన సాయి సచ్చరిత్ర ఒక నిత్య పారాయణం గ్రంథంలా ఎక్కువ మంది భక్తులు పరిగణిస్తారు. గణేష శ్రీకృష్ణ కర్పడే వ్రాసిన షిరిడి దివ్య చరిత్ర కూడా ఒక ముఖ్యమైన ఆధారము. తొలి తెలుగు షిరిడి సాయి చరిత్రను వేమూరి వెంకటేశ్వరరావు గారు వ్రాశారు. ఇంకా బివి నరసింహస్వామీజీ రాసిన సాయి సందేశం కూడా ముఖ్యమైన తెలుగు గ్రంథం.
బోధనలు. షిరిడిలో అడుగుపెట్టిన వారి కష్టాలు తీరినట్లే. మసీదు మెట్లెక్కగానే దీవెనలతో సంతోషం వెల్లువిరుస్తుంది. నేను భౌతిక దేహాన్ని విడిచిన తర్వాత కూడా సచేతనంగా ఉంటాను. నా సమాధి నా భక్తులను దీవిస్తుంది. వారి అవసరాలకు అక్కడే జవాబు లభిస్తుంది. నా సమాధి నుండే నేను మీకు దర్శనమిస్తాను. నా సమాధి నుండే నేను మాట్లాడతాను. నా వద్దకు వచ్చి శరణు కోరిన వారికి సహాయం చేయడానికి నేను ఎప్పుడూ ఉంటాను. మీరు నా వంక చూడండి, నేను మీ వంక చూస్తాను. మీ బాధలు నాకు అందిస్తే నేను తప్పక మోస్తాను. నా సహాయము, బోధన కోరిన వారికి అవి వెంటనే లభిస్తాయి. నా భక్తుల ఇంట లేమి అనేది ఉండదు. సాయిబాబా పూజలు. ఖండోబా ఆలయంలోని పూజారి మహల్సాపతి సాయిబాబాకు మొదటి భక్తుడని ప్రతీతి. తర్వాత కూడా కొద్దిమంది స్థానిక శిష్యులు, విశ్వాసంతో దర్శనానికి వచ్చే మరికొద్ది మంది మాత్రమే బాబా భక్తజనంగా పరిగణించవచ్చును. 1910 తర్వాత ఒక భక్తుడైన దాసగణు తన సంకీర్తనల ద్వారా బాబా మహిమలను దేశమంతటా చాటాడు. అప్పటి నుండి దేశంలో చాలా ప్రాంతాల నుండి హిందూ, ముస్లిం భక్తులు పెద్ద సంఖ్యలో షిరిడీకి రాసాగారు. బాబా జీవితకాలం చివరి భాగంలో కొందరు క్రైస్తవ, పార్సీ భక్తులు కూడా షిరిడి సాయి దర్శనానికి రాసాగారు. షిరిడీలోని సాయి మందిరంలో నిత్య పూజలు జరుగుతున్నాయి. అనుదినం వేల సంఖ్యలో వివిధ ప్రాంతాల నుండి భక్తులు షిరిడీకి వచ్చి బాబా దర్శనం చేసుకుంటున్నారు. శ్రీ సాయిబాబా సంస్థాన్ అనే సంస్థ షిరిడీ కేంద్రంగా వివిధ కార్యక్రమాలు, ఆలయ నిర్వహణ కొనసాగుతుంది. దేశంలో అన్ని ప్రధాన నగరాల్లోని సాయిబాబా మందిరాలున్నాయి. హిందువుల యాత్రా స్థలాల్లో ఒకటిగా షిరిడీ పరిగణించబడుతుంది. అయితే సాయిబాబా ఆరాధనోద్యమంలో కొద్దిపాటి మాత్రమే షిరిడీ సాయి సంస్థానం మార్గదర్శన వ్యవస్థలో ఉంది. అధికంగా భక్తులు పూజలు, ఆలయాలు అక్కడి ప్రజల సంకల్పానుసారంగా ఏర్పాటు చేయబడుతుంది. భారతదేశం వెలుపల అమెరికా, ఆస్ట్రేలియా, మలేషియా, సింగపూర్ వంటి చోట్ల కూడా సాయిబాబా భక్తులు ఆరాధన కార్యక్రమాలు జరుగుతున్నాయి. షిరిడీలోని సాయి మందిరానికి సగటున రోజు 20,000 మంది సందర్శకులు వస్తారని, కొన్ని ప్రత్యేక దినాల్లో ఈ సంఖ్య 1,00,000 వరకు ఉంటుందని అంచనా. మహిమలు. సాయిబాబా పెక్కు మహిమలు కనబరిచారు. వీటిలో ఎక్కువగా హేమంత్ పంత్ రచించిన సాయి చరిత్ర సచ్చరిత్రలో ప్రస్తావించబడ్డాయి. దీర్ఘకాలిక వ్యాధులను నయం చేయడము, ఖండాయోగం వంటి అసాధారణ యోగ ప్రక్రియలు, ప్రకృతి శక్తులను నియంత్రించడము, భక్తుల మనసులోని విషయాలు తెలుసుకోవడము, దూర ప్రాంతంలోని భక్తులను తన సందేశం తెలియజేయడం వంటివి ఇలాంటి మహిమలలో కొన్ని. తన భౌతిక దేహాన్ని విడిచిన తర్వాత కూడా బాబా అనేక భక్తులకు కలల్లోనూ, మనోధ్యాన సమయంలోనూ దర్శనమిచ్చి మార్గనిర్దేశం చేయడము, కష్టాల నుండి విముక్తి కలిగించడము వంటి మహిమలు కనబరిచారు. ఇటువంటి విషయాలు భక్తులు సత్సంగ కార్యక్రమాల్లో తరచూ చెప్పబడతాయి.
షిరిడిలో పవిత్ర ధూని. షిరిడిలో సాయిబాబా ధూని నిరంతరం వెలుగుతూనే ఉంటుంది. ఎవరైనా తమకు ఇబ్బందులు ఉంటే బాబా ధూనిలో కర్పూరము, చందనం వంటి వాటిని వేయడం వల్ల కష్టాలు తొలగిపోతాయని విశ్వాసము. అందుకే సాయిబాబా ధూనిని చాలా పవిత్రంగా భావిస్తారు. 1858లో షిరిడికి వచ్చిన బాబా ఆ సమయంలో ఒక మసీదులో నివసించారు. ఇప్పుడు సాయిబాబా కొలువైన ఆలయానికి ద్వారకమాయిగా పేరు. అప్పటి నుంచి అక్కడ ధూని వెలుగుతూనే ఉంది. ఇది చాలా అద్భుతంగా పరిగణించబడుతుంది. భక్తులు తమతో పాటు ధూని నుంచి విభూతిని తీసుకుని వెళ్తారు. వేప చెట్టు. షిరిడిలో మరొక అద్భుతమైనది వేప చెట్టు. ఈ చెట్టు కింద సాయిబాబా కూర్చునేవారు. బాబా అద్భుతం వల్ల వేప ఆకులోని చేదుమయమయ్యి తీపిగా మారాయి. షిరిడికి చేరుకున్న భక్తులు ఈ చెట్టు ఆకులను పొందడానికి చాలా ఉత్సాహంగా ఉంటారు. అయితే ఇప్పుడు ఈ చెట్టుకు ఎటువంటి హాని జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. భద్రత వలయాన్ని ఏర్పాటు చేశారు. అందరి దేవుడు ఒక్కడే, షిరిడి సాయిబాబా ఆలయము ప్రపంచంలోని అత్యంత ధనిక దేవాలయాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఆలయంలోని పెద్ద హాల్లో సాయిబాబా సమాధి నిర్మించారు. ఈ ప్రదేశంలో సాయిబాబా దేహాన్ని విడిచిపెట్టి సమాధి అయ్యారని విశ్వాసము. ఎవరైనా బాబా సమాధిని దర్శించుకుంటే బాబా అతని జీవితంలో సంతోషాన్ని నింపుతారు. గురువారం పల్లకిలో ఊరేగే సాయిబాబాను దర్శించుకుంటే ఆగిపోయిన పనులు కూడా జరుగుతాయని విశ్వాసము. సబ్కా మాలిక్ ఏక్ హై అంటే అందరికీ ఒకరే యజమాని అన్నది సాయిబాబా సందేశము. బాబా గారికి రోజు 5 సార్లు హారతి. ఏ భక్తుడైనా కోరికతో సాయిబాబా ఆశ్రయానికి చేరుకుంటే వారి ప్రతి కోరికను నెరవేరుస్తానని, అతని జీవితంలో ఆనందాన్ని నింపుతానని నమ్ముతారు. సాయి సన్నిధిలో బాబాకు హారతి రోజుకు 5 సార్లు నిర్వహిస్తారు. అవి భూపలి, కాకర, మధ్యాహ్న, సాయంత్రము, రాత్రి ఇలా 5 సార్లు హారతి ఇస్తారు. అయితే షిరిడి సాయిబాబా దర్శనానికి గురువారం చేరుకోవడానికి భక్తులు ఆసక్తిని చూపిస్తారు. ఓం షిరిడి సాయిరామ్.